ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పార్థివ లింగాలు చేయడం కోసమని, మాది భద్రాచలం అని చెప్పాను కదా, లోకలు గోదావరి నదికి పార్థివలింగం చేయడం కోసమని మేమందరం వచ్చామండి. నేను ఈ పార్థివలింగం చేసిన వీడియో ఒకటి చేశానండి. ఎలా చేసుకోవాలి, ఏ రోజు చేసుకోవాలి, ఎలా ఉంటుందని చెప్పి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోను చూసి వీళ్ళందరూ రెస్పాండ్ అయ్యి మా ఊరిలో తెలిసిన వాళ్ళు, కొంచెం చుట్టుపక్కల వాళ్ళు, ఇంకా వేరే అందరూ కూడా ఒక పది మంది దాకా ఈ పార్థివలింగం చేయటానికి మేము వస్తానంటే అందరినీ కలిసి తీసుకొని గోదావరి నదికి వెళ్ళామండి. మేము అందరం కలిసి ఇక్కడ పార్థివలింగం చేయడానికి వచ్చాము. మీరు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే నేను పార్థివలింగం ఎలా చేసుకోవాలి అని చెప్పి, ఏ రోజు చేసుకోవాలి అని చెప్పి నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియోని కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను. మీరు ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే మీరు కూడా ఇలాగే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మహాశివరాత్రి చేసుకోవాలంటే అందరికీ కూడా కొంతమందికి కుదరకపోవచ్చు, అందరికీ అదృష్టం కలిసి రాదండి. ఈ విధంగా చేసుకోవాలి అనే భావన కలగటం కూడా ఆ మహాదేవుడి అనుగ్రహం ఉంటే కానీ మనము ఇలాంటి ఒక పుణ్యకార్యాన్ని చేయలేము చేయలేము. అది ఎవరికైతే అదృష్టము ఆ అనుగ్రహం ఉంటుందో వాళ్ళు మాత్రమే మహాశివరాత్రి రోజు ఈ పార్థివలింగం చేసుకొని వారి పాపకర్మలు అయి ఉండొచ్చు, వారి కోరికలు అయి ఉండొచ్చు, ఏదైనా కూడా తొలగించుకోవటానికి సాధ్యమేనండి. మహాదేవుడు బోలాశంకరుడు ఇవ్వలేనిది ఏది ఉంటుందండి. మనం భక్తి ప్రవర్తులతోటి ఆయన మీద ఆయన చెయ్యగలడు, ఇవ్వగలడు అనే ఒక నమ్మకంతో మనం ఏ కార్యం నిర్వహించినా కూడా, ఆయన కోసం ఎంత చిన్న కార్యాన్ని నిర్వహించినా కూడా మనకి దాని యొక్క ప్రతిఫలం అనేది ఖచ్చితంగా కూడా లభిస్తుందండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా దీన్ని అనుభవంతో నేను చూస్తున్నాను కాబట్టి మీ అందరికీ ఉపయోగపడిద్దనే చెప్పి నేను ఈ వీడియో చేశానండి. అలాగే మేమందరం గోదావరి నదికి ఫస్ట్గా వచ్చేసి అందరం గోదావరి నది తీర్థానికి వచ్చినప్పుడు ఫస్ట్ మనం తీర్థంలో స్నానం చేయాలి కదండి. గోదావరి నదికి వచ్చి ఆ తీర్థంలో స్నానం ఆచరించాము. స్నానం చేసిన తర్వాతకి వస్త్రాలు మార్చుకొని ఇక అందరం కూర్చొని మట్టిని తీసుకొచ్చి గోదావరి నదికి ఒడ్డుకు అవతల భాగాన ఉన్న మట్టిని తీసుకొని వచ్చామండి. తీసుకొని వచ్చి దాన్ని అంతా కలిపి మంచిగా చేసుకొని అందరము ఇస్తారాకులని చెప్పాను కదా నదిలో వదిలేయడానికి, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది చేసి తీసుకొచ్చి ఇస్తారాకులలో పెట్టుకొని పార్థివలింగం చేసేసుకొని పంచామృతాలతోటి సామూహికంగా అందరం ఒకళ్ళు కొంతమంది ఎవరి చేతనైనా వాళ్ళు తీసుకొచ్చారండి. ఇందులో పంచామృతాలు, పండ్ల రసాలు, ఇంకా పసుపు, కుంకుమ, గంధము, విభూది అన్నీ కూడా తీసుకొని అన్నిటితోటి అభిషేకం చేసుకుంటున్నాం. ఎలా చేయాలి అనేది మీరు కావాలి అంటే నేను వివరంగా దీన్ని చెప్పట్లేదు, వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఉంటుంది, కామెంట్ సెక్షన్లో అయినా ఉంటుంది, చూసుకోండి ఒకసారి. మీరు ఎవరైనా చేసుకోవాలి, మేము కూడా వస్తాం భద్రాచలంలో ఉన్న వాళ్ళు అంటే వాళ్ళందరూ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనే దగ్గరుండి వాళ్ళని తీసుకెళ్ళి ఈ పార్థివలింగాన్ని చేయిస్తానండి.
మనకి ఒకరికి ఈ విషయము తెలియచేయడము, వారు చేయిస్తానంటే ఆ భాగంలో పంచుకోవటం కూడా అది కూడా పుణ్యఫలమేనండి. అది కూడా దానికి కూడా అదృష్టం ఉండాలని నేను అనుకుంటాను. ఇలా మేమందరం కలిసి ఈ పార్థివలింగాన్ని చేసుకొని పంచామృతాలతోటి అభిషేకము చేసేసుకొని అన్నిటితోటి అభిషేకం చేసుకొని చివరికి వచ్చేసరికి నేను వీడియోలో చెప్పినట్టుగానే అన్నిటితో అభిషేకం చేసేసుకొని బిల్వం కంపల్సరీ అండి. మనం శివారాధన చేస్తున్నాము అంటే బిల్వము, విభూది, విభూది కూడా ధారణ చేసుకోవాలి. రుద్రాక్ష ధారణ చేసి నువ్వు మీరు ఎవరైనా శివారాధన చేసినట్లయితే సాక్షాత్తు మనం కూడా మహాదేవుళ్ళ మహాదేవుడు అవుతాము. అందుకోసమనే రుద్రాక్ష ధారణ చేయాలంటే కొంతమందికి భయం, సంశయం ఉండొచ్చు. రుద్రాక్ష ధారణ చేయలేకపోయినా సరే కనీసం విభూది ధారణ అయినా చేయాలండి. తలస్నానం చేసినప్పుడు ఖచ్చితంగా పొడి విభూది కాకుండా కొంచెం దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని తడి విభూదిని ధారణ చేయండి. మంచి ఫలితం ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో పిల్లలకి, పెద్దలు అందరూ కూడా అండి స్నానం ఆచరించక ముందు పొడి విభూదిని పెట్టుకోండి. ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది, స్నానం చేయలేదు అనుకున్నప్పుడు పొడి విభూదిని పెట్టుకోండి. అదే స్నానం చేసిన తర్వాత అయితే తడి విభూదిని పెట్టుకోండి. దీనివల్ల మన తలరాతను కూడా మార్చుకునేంత శక్తి ఉందని మనకి శివపురాణము, లింగ పురాణం తెలియజేస్తున్నాయండి. విభూది యొక్క శక్తి స్వయంగా మనం పెట్టుకొని అనుభవంలో చూస్తే కానీ తెలియదండి. కొబ్బరికాయ కొట్టాను, నేను కొట్టిన కొబ్బరికాయలలో నాకు పువ్వు వచ్చిందని చాలా సంతోషంగా ఉందండి. ఈ కార్యంలో మహాదేవుడు చాలా సంతోషంగా ఉన్న భావన అనిపించిందండి. కొబ్బరికాయ కొట్టగానే పువ్వు వచ్చింది. అలాగే అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టుకున్నారు. హారతి ఇచ్చుకుంటున్నాము. హారతి ఇచ్చేసుకొని ఈ పార్థివలింగ అసలు నది ఒడ్డున అన్నీ చేయొచ్చు కానీ బాగా గాలి వస్తుందండి, బాగా వేగంగా. మేము ఎవరు లేని ప్రాంతం చూసుకొని బ్రిడ్జికి యువతల పక్కకని వచ్చామండి. నడుచుకుంటా ఒక దాదాపు ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వరకు <clears throat> నడుచుకుంటా ఇటు పక్కకనే వచ్చి చేసాము. అందుకే ఇక్కడ ఎవ్వరు మేము తప్ప వేరే వాళ్ళు ఎవరూ లేరండి. మేము పోయిన వాళ్ళం వరకే మంచిగా ఇక్కడ మేము వరకే ఉన్నాము. సో బాగా వేగంగా గాలి వస్తుంది. అక్కడ దీపం వెలగడము అంటేనే చాలా కష్టంగా ఉంది. దీపం వెలగటం కోసం అట్ట ముక్కలతో తయారు చేసినవి కూడా తీసుకొని పోయాము. ఎందుకంటే ఒక్క కనీసం దీపం కొంచెం సేపు అయినా ఇంత చేసిన ప్రతిఫలం వెలగాలి అంటే దీపం కూడా వెలగాలి కదండి. సో దీపాన్ని వెలిగించడానికి అట్ట ముక్కలతో ఏదైనా ఒకటి తీసుకొని వెళ్ళి అలా వెలిగించుకొని దీపం కొండెక్కేంతవరకు కూడా మనం పార్థివలింగాన్ని నిమజ్జన చేయరాదు. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా కూడా గణపతిని తలుచుకొని తర్వాత ఏ కార్యాన్నైనా నిర్వహించాలి. ముందు కనీసం గంగణపతి అనే ఒక మంత్రం ఒక ఐదు సార్లు అయినా చెప్పుకొని మహాదేవుడి పూజను ఆరంభించండి. ఇలా మీరు శివరాత్రికి చేసుకుంటే మీకు ఎప్పటి నుంచో తీరని కోరికలు కూడా ఖచ్చితంగా ఈ పార్థివలింగానికి తీర్చగల శక్తి ఉందండి. మీరు శివపురాణం ఇవన్నీ చదవండి, ఒకసారి అర్థమవుతుంది. శివుడు ఎంత బోలాశంకరుడు అనుకుంటే మనము ఏదైనా సాధించగలిగే శక్తి సామర్థ్యాలను ఆయనకి పూజ చేసి సేవ చేసే దాంట్లో పొందగలమండి. ఆయనకి షోడోపచార పూజలు అవసరం లేదు. మనము ఎంత పద్ధతిలో మనకి చేతనైనంతలో శక్తి అనుసారం మనం నిర్వహించినా కూడా మహాదేవుడు ప్రసన్నుడవుతాడండి. మేము ఇక్కడ ఉమ్మెత్త పూలు కూడా వచ్చే దారిలో మేము నడుచుకుంటా వచ్చామని చెప్పా కదా, ఉమ్మెత్తకాయలు కనబడితే వాటిని కట్ చేసి దాంట్లో ఉన్న గింజలు తీసేసి థర్మోకోల్ షీట్ల మీద కొంచెం నెయ్యి వేసి దాంట్లో ఒత్తులేసి గోదావరి నదిలో ఇక దీపం కొండెక్కడానికి సమయం ఉంది కదా, సో అందుకోసమని నదికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నదిలో దీపం పెట్టాలండి. గంగమ్మ తల్లికి పసుపు కుంకుమ పువ్వులు అన్నీ సమర్పించి మంచిగా నదికి దీపారాధన చేసుకొని నదిలో దీపాలు వెలిగిస్తే కూడా చాలా పుణ్యం అండి. అలా సమయం ఉన్నా లేకపోయినా నదికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చేయాలి. మేము ఉమ్మెత్త పైన ఇలా ఉమ్మెత్త దీపాలను వాటి మీద పెట్టి శివరాత్రి అని చెప్పి శివుడికి ఎంతో ఇష్టమైన కాయలు కదా ఉమ్మెత్త అంటే, ఉమ్మెత్త పూలు ఉమ్మెత్త కాయలు ఇవన్నీ కూడా చాలా ప్రియమైనవి మహాదేవుడికి. సో ఇలా చేసుకొని మేము అక్కడ గా దీపం వెలగడానికి చాలా కష్టం అవుతుంది. అందరూ చుట్టూ ఉండి గుక్కల దీపం వెలిగిస్తూ వదిలేస్తూ ఉన్నాము. ఇలా పార్థివలింగాల్ని సామూహికంగా నిర్వహించామండి. ఎంతో సంతోషదాయకమైన ఎంతో పుణ్యప్రదమైన విషయం అండి ఇది. మీరు కూడా ఖచ్చితంగా ఈ శివలింగాలను చేసుకొని మనస్ఫూర్తిగా మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా మహాదేవుని కోరుకుంటానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని ఖచ్చితంగా కామెంట్ చేయగలరు. ఈ పుణ్యకార్యాన్ని మహాదేవుడు చేయించినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. దీపాలు ఎవరి అయితే కొండెక్కినాయో ఒక్కొక్కళ్ళని తీసుకొని వచ్చి నదిలో నిమజ్జనం చేస్తున్న మహాదేవుణ్ణి. మనం చేయటం ఒకటైతే మహాదేవుని తీసుకెళ్లి నదిలో నిమజ్జనం చేయటము ఇంకొకటి అనమాట. ఖచ్చితంగా అలా వదిలేయకూడదండి. నది ఒడ్డున చేసేసి అలా వదిలేసి రాకూడదు. ఖచ్చితంగా దీపం కొండెక్కేంతవరకు కొంచెమే నూనె వేసుకొనైనా నెయ్యి వేసుకొనైనా దీపరాజన వదిలేసుకోవాలి. మా హస్బెండ్ నేనండి ఇద్దరం కలిసి వేరువేరుగా చేసాము. భార్యాభర్తలు ఇద్దరు ఒకటైనా చేసుకోవచ్చు, విడివిడిగా అయినా చేసుకోవచ్చు. ఇద్దరం కలిసి వేరువేరుగానే చెరొక పార్థివలింగాన్ని చేసాము. నదిలో వదిలేస్తున్నాము. ఎప్పుడైనా నిమజ్జన ఫలితము చేసిన ఫలితము అన్ని ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయండి. అసలు ఆ మహాదేవుడు సేవ మీరు మొదలుపెట్టి ఆయన పైన ఆ భక్తి అనేది మీకు వచ్చింది అంటే మీకే అర్థమవుతుంది. చెప్పటం కాదండి, అది స్వయంగా ఎవరికైనా అనుభవంలోకి వస్తేనే మహాదేవుడి గురించి శివుడి గురించి అర్థమవుతుంది. ఒకరు చెప్తే ఎంతకాలం చెప్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.